పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథము ఇరవయో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనము చదువుదాం. సామెతలు ఇరవై ఎనిమిది. న్యాయ సింహాసనాసీనుడైన రాజు తన కన్నులతో చెడుతనమంతయు చెదరగొట్టును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసు న్యాయ సింహాసనాసీనుడైనటువంటి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఆయన న్యాయము తీర్చే దేవుడు, ఆయన సత్యవంతుడు, ఆయనలో చెడుతనం లేదు. దేవుని వాక్యం చెప్తుంది, ఆయన తన కన్నులతో చెడుతనాన్ని చెదరగొట్టువాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. దేవుని కన్నులు మరి చెడుతనమును, మానవుని హృదయంలోని చెడుతనమును చూడగలదు. దేవుని వాక్యం చెప్తుంది, సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనం మనం చదివితే, పాతాళమును అగాధ కూపమును యెహోవా కనబడుచున్నాయి, నరుల హృదయము మరి తేటగా ఆయనకు కనబడును కదా అంట దేవుని వాక్యం. కాబట్టి దేవుని కళ్ళకు పాతాళము అగాధ కూపము స్పష్టంగా కనబడుతుందంట. మన కళ్ళకు పక్క గదిలో ఏం జరుగుతుందో తెలియదు. మన కళ్ళు మూసుకుంటే మన కంటి ముందు ఏం జరుగుతుందో కూడా మనం గ్రహించలేము. అటువంటి వారము మనం, అటువంటి కన్నులు మనం కలిగి ఉన్నాం. కానీ దేవుని కన్నులు ఎటువంటివంట? ఆయన కన్నుల ముందు నరుల హృదయాలు తేటగా కనపడతాయి. దేవుడు తన కన్నులతో చెడుతనాన్ని చెదరగొట్టువాడై ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన చెడుతనమును చూచి ఆ చెడుతనమును తొలగించే దేవుడు. మానవుని యొక్క హృదయము చెడుతనముతో నిండి ఉన్నదని ప్రసంగి గ్రంథము తొమ్మిదో అధ్యాయము మూడో వచనం తెలియజేస్తుంది. మానవుని హృదయం చెడుతనంతో నింపబడి ఆ చెడుతనాన్ని మానవుడి హృదయములో ఉంచుకొని దానిని ఆయన తను తగిన సమయంలో తన క్రియల్లో చూపిస్తుంటాడు. కానీ చాలాసార్లు ఆ చెడుతనాన్ని మానవుడు కప్పిపెడుతూ నీతిమంతులా కనబరుచుకుంటాడు. కానీ దేవుని కనులకు ఆ చెడుతనము స్పష్టంగా కనిపిస్తుంది అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు, ఆయన న్యాయ సింహాసనాసీనుడైన రాజు. హల్లెలూయా. దేవుడు మన దగ్గర కోరుకునేది పరిశుద్ధత, పరిశుద్ధత. దేవుడు పరిశుద్ధుడు గనుక మనలో పరిశుద్ధతను కోరుకుంటాడు. మరి యెషయా గ్రంథము ఆరో అధ్యాయంలో మొదటి నుంచి ఏడు వచనాల వరకు మనం చదివితే, మరి దేవుణ్ణి యెషయా ప్రవక్త దర్శిస్తున్నటువంటి సమయంలో ఆయన దేవదూతలు ఆయనని పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అంటూ దివారాత్రములు ఆయన ఆరాధిస్తున్నారంట. దేవుడు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధ స్థలంలో నివసించువాడు. మరి ఆ యొక్క సమయంలో ఆ యొక్క సీన్ని, ఆ యొక్క పరిస్థితిని అతను గమనిస్తున్నప్పుడు వెంటనే ఈయనేమంటున్నాడు? నేను అపవిత్రుడిని అంటున్నాడు. నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడు. అయ్యో, నా అపవిత్రతను ఎవరు తీసివేస్తారు? హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు ఒక నిప్పుతో తన నోటికి తగిలించి ఆ పెదవుల్ని పరిశుద్ధపరిచాడు. దేవుడు పరిశుద్ధుడు కనుక దేవుని యొద్దకు వచ్చు వారి యొక్క చెడుతనాన్ని దేవుడు తన కన్నులతో చెదరగొట్టువాడై ఉన్నాడు. మనం ఎప్పుడైతే హృదయపూర్వకంగా దేవుని ప్రేమిస్తామో చెడుతనము దానికదే మనల్ని విడిచిపెడుతుంది, దానికదే మనను విడిచి వెళ్ళిపోతుంది. మన హృదయపూర్వకంగా దేవుని ప్రేమించని దినమున మనము మనలో చెడుతనం మనల్ని విడిచిపోదు, అది అలాగే హృదయంలో గూడు కట్టుకొని ఉంటుంది. అందుకే తొంభై ఏడో కీర్తన తొంభై ఏడో కీర్తన పదో వచనం దేవుని వాక్యం చెప్తుంది. తొంభై ఏడు పది, యెహోవాను ప్రేమించు వారులారా చెడుతనం అసహ్యించుకొనుడి, తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుణ్ణి నిజముగా ప్రేమించే వాళ్ళు దేన్ని అసహించుకుంటారంట? చెడుతనాన్ని అసహించుకుంటారంట, చెడుతనాన్ని దూరపరుస్తారు.
చెడుతనము దేవునికి విరోధమైన ప్రతి క్రియను మన చేత చేయిస్తుంది. అందుకే యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయం, యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయము పంతొమ్మిదో వచనం దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకొని గ్రహించున్నట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించును, నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని ప్రభువును సైన్యములకు అధిపతి అని యెహోవా సెలవిస్తున్నాడు. కాబట్టి చూడండి, దేవుని యందు భయము భక్తి లేని దగ్గర చెడుతనం ప్రారంభమవుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే అని సామెతలు ఎనిమిది పదమూడులో దేవుని వాక్యం చెప్తుంది. దేవుని యందు భయము భక్తి మనలో ఉందా? మనం చెడుతనాన్ని అసహించుకుంటాం, చెడుతనాన్ని దూరం పెడతాం. చెడుతనం మన హృదయంలో చేరుతుంది అంటే దానిని మనము కాల్చివేస్తాం. ప్రభువా నాకు సహాయం చేయని, మరి ఆ చెడుతనం తొలగించమని ప్రాధేయపడతాం ప్రభు సన్నిధిలో. దినమున హృదయపూర్వకంగా ప్రభువుని ప్రేమించని వారు వల్ల చెడుతనం వాళ్ళ హృదయములో అలాగే నిలుస్తూ ఉంది. చెడుతనం అలాగే వారి హృదయాల్లో గూడు కట్టుకొని పోతుంది. దేవుడు అందుకే చెప్తాడు, మన హృదయాన్ని దేవునికి ఇవ్వమంటాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసు ఈ లోకంలో సంచరించినప్పుడు ఆయనతో వచ్చిన ప్రతి ఒక్కరితో ఎవరితో కూడా యేసు ప్రభు నీవు పాపి అనే మాట చెప్పలేదు. కానీ వెలుగు దగ్గరికి వచ్చినప్పుడు ఏ విధంగా చీకటి పారిపోతుందో, అంటే వెలుగు వచ్చినప్పుడు చీకటి ఎట్ట కనబడకుండా పోతుందో, యేసు ప్రభువుని నిజంగా కలుసుకున్న వారి జీవితాల్లో పాపం వారిని విడిచిపెట్టింది, లేదా చెడుతనం వారిని వదిలి వెళ్ళిపోయిందంట. హల్లెలూయా. పాతవి గతించి వారు నూతన వ్యక్తులుగా మారిపోయారు. ఎందుకని? యేసయ్యను కలుసుకున్నారు. హల్లెలూయా. యేసయ్య వారి జీవితంలో, ఎవరి జీవితంలో ప్రవేశించాడో వారి జీవితాలు పరిశుద్ధపరచబడ్డాయి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఏడు నుంచి తొమ్మిది వచనాలు మనం చదివితే, ఇక్కడ కొంతమంది పాపము పాపములో పట్టబడినటువంటి ఒక స్త్రీని తీసుకొచ్చి యేసు ప్రభు మరి న్యాయమును, నీతి న్యాయము కలిగినటువంటి వ్యక్తి అని ఎరిగిన వారు మరి ఈమెకు శిక్ష, ఈమెను శిక్షించాలి, రాళ్లతో కొట్టి చంపాలని మా ధర్మశాస్త్రం చెప్తుంది, మరి నువ్వేం చెప్తావు? మరి ఈమెను నువ్వు శిక్షించు, నువ్వు కూడా ఒక రాయి తీసుకో అంటున్నారు.
యేసు ప్రభు ఒకే ఒక మాటతో వారందరికీ జవాబిచ్చాడు. ఏడో వచనం మనం చదివితే, వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపం లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చని వారితో చెప్పాడు. హల్లెలూయా. వీళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ ఒకటే జవాబు. ఎందుకంటే అక్కడికి వచ్చిన వారందరి హృదయంలో చెడుతనం ఉంది. హృదయంలో చెడుతనం పెట్టుకొని ఇంకొకరి జీవితంలో ఉన్నటువంటి చెడుతనాన్ని చూపిస్తున్నారు. వారి జీవితం చెడిపోయిందని చూపిస్తున్నారు. మొదట మన కంటిలో ఉన్నటువంటి దూలాన్ని చూసుకోనకుండా ఎదుటి వారి కంటిలో ఉన్న నలుసు గురించి మనము ప్రకటించకూడదు. ఆ యొక్క నలుసు గురించి మనము వేలెత్తి చూపించకూడదు. యేసు ప్రభు అదే పని చేస్తున్నాడు. ఇదిగో మీ మీ యొక్క హృదయాల్లో దూలాలు ఉన్నాయి, మీ హృదయం చెడుతనంతో నింపబడి ఉంది. కాబట్టి పాపము లేని మీరు మొట్టమొదట రాయి ఎత్తి ఆమె మీద వేయండి అని ఒక మాట చెప్పాడు. ఆ మాట వాళ్ళ హృదయాలు ఏం చేయింది, ఏం జరిగింది? దేవుని వాక్యం చెప్తుంది తొమ్మిదో వచనంలో, వారు ఆ మాట విని అంటది. ఆ మాట విని అన్నప్పుడు దాని కింద వివరణ ఏమంటుందంటే, మనస్సాక్షి చేత గద్దించబడిన వారు. ఎప్పుడైతే యేసయ్య మాట విన్నారో వాళ్ళ మనస్సాక్షి గద్దిస్తుంది, నువ్వు నీ హృదయములో చెడుతనం పెట్టుకున్నావు, నీ హృదయంలో చెడుతనం కలిగి నువ్వు ఎట్ట ఇంకొక వ్యక్తి మీద రాయేస్తావు పాపాత్మురాలని అని వారి మనస్సాక్షి గద్దించినప్పుడు వారు ఒక్కొక్కరిగా ఆ స్థలాన్ని విడిచి వెళ్ళిపోయారు. హల్లెలూయా. మనస్సాక్షి వేలెత్తి చూపించకుండా పరిశుద్ధంగా జీవించిన వ్యక్తి అక్కడ ఒక యేసు ప్రభు మట్టికి మిగిలేను అని దేవుని వాక్యం చెప్తుంది. యేసయ్య ఒక్కటే అక్కడ మిగిలి మిగిలాడంట. అనగా అందరూ పాపులే, ఎవరు పరిశుద్ధంగా అక్కడ కనపడలేదు, ఎవరు చెడుతనమును విడిచిన వారిగా కనపడటం. కానీ మన హృదయములను పరిశుద్ధపరచాలని, తన కన్నులతో మన చెడుతనమును చెదరగొట్టాలని ప్రభు అయిన యేసు రక్షకుడిగా వచ్చాడు. హల్లెలూయా. అందుకే ఆ పాపములో పట్టబడిన స్త్రీని కూడా ఆయన ఏమంటాడంటే, నీకు నేను శిక్ష విధించను కానీ ఇక పాపం చేయొద్దు, ఇక చెడుతనము చేయొద్దు, చెడుతో సహవాసము చేయొద్దు, చెడ్డ క్రియలను ఆశించొద్దు, చెడును నీ హృదయంలో పెంచుకోవద్దు.
లోకముతో, లోక సంబంధమైన క్రియలతో నువ్వు మరి సహవాసం చేయొద్దు అంటూ దేవుడు అక్కడ సెలవిస్తున్నాడు. ఈ దినమున అనేకులు చెడుతనము వైపుకు ఆకర్షించబడుతున్నారు. చెడు వైపు, చెడును కోరుకుంటున్నారు కానీ పరిశుద్ధతను కోరుకోవడం లేదు. పరిశుద్ధంగా జీవించుటకు ప్రయాసపడడం లేదు. దేవుని ప్రేమించేదానికంటే లోకమును ప్రేమించే వారిగా మారిపోతున్నారు. జాగ్రత్త, అది మన జీవితాన్ని శిక్షిస్తుంది లేదా మన జీవితానికి శ్రమను కలగజేస్తుంది అని దేవుని వాక్యం చెప్తుంది. ఎందుకంటే మన దేవుడు న్యాయసింహాసనాసీనుడైన రాజంట. హల్లెలూయా. న్యాయసింహాసనములో కూర్చుంటాడు మన ముందు. ఆయనను ఆరాధించడానికి వచ్చినటువంటి మరి యెషయా ప్రవక్త వెంటనే నిన్ను అపవిత్రులయ్యా అంటాడు. హల్లెలూయా. ఆయన సన్నిధికి నువ్వు వస్తున్నప్పుడు మరి మన హృదయంలో ఉన్నటువంటి పాపములు బహిర్గతమవుతాయి. మన జీవితంలో మనం చేసిన క్రియలు బహిర్గతమవుతాయి. అట్లా బహిర్గతం కావడం లేదు. అట్టి ఆ మనస్సాక్షి, అటువంటి ఆ పశ్చాత్తాప హృదయం మనలో కలగడం లేదంటే మనకంటే కఠినాత్ములు ఇంకొకరు లేరు. మనకంటే హృదయాన్ని బండరాయి చేసుకొని మారు మనసు పొందుకొని వారు ఇంకొకరు లేరు. ఆడ రాయి తీసుకొని కొట్టి చంపడానికి వచ్చిన వాళ్ళే వాళ్ళ మనస్సాక్షి గద్దించిందంట. ఛీ, మనమే పాపం చేసినప్పుడు మరి నేను మొదట మారు మనసు పొందాలి, మరి పాపములో పట్టబడిన ఆ స్త్రీ సంగతి ఏంటి, నా సంగతి నేను చూసుకోవాలంటే అక్కడికి వెళ్ళిపోతున్నాడట. హల్లెలూయా. ఈ దినము యేసు నీతో నాతో మాట్లాడుతుండగా మన పరిస్థితి ఎలా ఉంది? ఆయన తన కన్నులతో చెడుతనమును చూస్తాడంట. ఆయన కన్నుల ముందు దాచబడినది ఏదీ లేదు. హల్లెలూయా. ఎందుకంటే పరిశుద్ధుడైన దేవుని దగ్గర చెడుతనం లేదు కనుక ఆయన ఆయన దృష్టికి సమస్త చెడుతనం స్పష్టంగా కనిపిస్తుంది. దేవుని వాక్యం చెప్తుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వచనాల వరకు మనం చదువుదాం. తొమ్మిది నుంచి పదకొండు వరకు. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైన, విగ్రహారాధికులైన, వ్యభిచారులైన, ఆడంగితనం గలవారైన, పురుష సంయోగులైన, దొంగలైనను, లోబులైన, తాగుబోతులైన, దూషకులైన, దోచుకుని వారైన దేవుని రాజ్యానికి వారసులు కానేరు.
మీలో కొందరు అట్టివారై ఉంటిరి, కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమును మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడ్డారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం చెప్తుంది, అన్యాయస్తులు పరలోక రాజ్యానికి చేరలేరు. అన్యాయ అన్యాయపు క్రియలు మరి చేయువారు పరలోక రాజ్యం చేరలేరు. మనం అనుకోవచ్చు, ఈ ఈ చదవబడినటువంటి ఇటువంటి భయంకరమైన పాపములు ఒకవేళ నేను చేయలేదు అనుకున్నట్లయితే, దేవుని వాక్యం చెప్తుంది, మన హృదయములో చెడు ఆలోచించినట్లయితే మనం పాపం చేసినట్లే. మన హృదయంలో చెడుతనమును చేర్చుకుంటున్నట్లయితే మనము పాపం చేసిన వారమే అంటది దేవుని వాక్యం. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించి మనం అట్టివారై ఉండగా ఆయన ఏం చేసినాడంట? ప్రభు అయిన యేసు అనే నామమును బట్టి తన ఆత్మ ద్వారా మనలను కడిగాడంట. హల్లెలూయా. తన వాక్యముతో ఉదక స్నానం చేశాడు, మనల్ని పరిశుద్ధపరిచాడు, మన నీతిమంతులుగా తీర్చాడు. హల్లెలూయా. ఈ దినము ఆయన వాక్యం వింటుండగానే ఆయన వాక్యం మనలను పరిశుద్ధపరుస్తుంది. హల్లెలూయా. మన వాక్యం వింటుండగానే ఆయన ఆత్మ మనల్ని తాకి మనల్ని పరిశుద్ధపరుస్తుంది. యేసు అనే నామాన్ని మనం పిలిచిన ప్రతి క్షణం ఆ నామములో ఉన్న పరిశుద్ధత మనకు పరిశుద్ధతను దయచేస్తుంది. హల్లెలూయా. అట్టి పరిశుద్ధత కలిగినటువంటి మనము దేవుని యొక్క పరిశుద్ధ ఆలయమునకు మనము ఈ యొక్క శరీరము మన పరిశుద్ధ ఆలయముగా దేవుడు తయారు చేసి ఉండగా, సిద్ధపరిచి ఉండగా, ఈ పరిశుద్ధ ఆలయంను మనం అపవిత్రపరుచుకుంటున్నామా? అపవిత్రముతో అపవిత్రతతో నింపుకుంటున్నామా? లేదా పరిశుద్ధపరచుకుంటున్నామా? దేవుడిచ్చిన పరిశుద్ధతను మనం కాపాడుకుంటున్నామా? హల్లెలూయా. దేవుడు మనల్ని పరిశుద్ధపరిచింది ఆ పరిశుద్ధతను నువ్వు కాపాడుకోమని, ఆ పరిశుద్ధతను అపవిత్రపరచమని కాదు. హల్లెలూయా. దేవుడు మనకు ఈ లోకంలో ఎవరైనా ఒక విలువైన వస్తువు ఇచ్చారనుకోండి, దాన్ని ఎత్తి రోడ్డు మీద పడేస్తామా మనము? ఒకరు నీకు ఒక ఒక బంగారు నెక్లెస్ ఇచ్చారు. ఆ నెక్లెస్ ఇచ్చారనుకోండి, దాన్ని తీసుకొని ఏం చేస్తాం? ఎవ్వరికి చెప్పనటువంటి బహురహస్యమైన స్థలంలో దాన్ని జాగ్రత్తగా దాచిపెడతాం. దాన్ని బహిరంగంగా ఇదిగో నా చేతిలో నెక్లెస్ ఉందని చెప్పి అందరికి మనం చూపించం. దాన్ని బహుజాగ్రత్త దాచిపెడతాం. ఒక నెక్లెస్ని మనం అంత జాగ్రత్తగా దాచిపెడుతుంటే దేవుడు అనుగ్రహించిన పరిశుద్ధ జీవితం ఎంత విలువైనది.
దేవుడు నిన్ను పరిశుద్ధపరచడానికి తన పరిశుద్ధమైన రక్తమును కార్చి ఒక్కొక్క రక్తపు చుక్కతో నిన్ను తన కనులతో నీ యొక్క చెడుతనం అంతటిని, మన చెడుతనం అంతటిని చూసి ఒక్కొక్క చెడుతనాన్ని ఆయన కడిగివేసి మనల్ని పరిశుద్ధపరిచింది. మనము తిరిగి అపవిత్రతను అంటించుకోవడానికే, అపవిత్రతను పూసుకోవడానికే, లేదా ఈ పరిశుద్ధతను కోల్పోయే విధంగా జీవించడం. మంటి ఘట్టములలో ఐశ్వర్యాన్ని దేవుడు ఉంచాడంట. ఈ మట్టి పాత్ర, ఈ శరీరం అనే మట్టి ఎప్పటికీ ఏం చేస్తుంది? మట్టి క్రియల్ని కోరుకుంటది, లోక సంబంధమైన క్రియలను ఆశిస్తుంది. కానీ దీని లోపల దేవుడు ఏం చేసినాడు? ఐశ్వర్యాన్ని పెట్టాడు. ఏ ఐశ్వర్యము? పరిశుద్ధత, పరిశుద్ధాత్మను, దేవుని యొక్క అద్భుతమైన ప్రసన్నతను ఈ పరిశుద్ధమైన ఈ యొక్క మట్టి శరీరంలో ఆయన పరిశుద్ధ ఆత్మను ఉంచి మనను పవిత్రపరిచాడు. హల్లెలూయా. అట్టి పవిత్రమైన నామాన్ని మనం ఉచ్చరిస్తూ, ఆ పరిశుద్ధమైన దేవుని ఆరాధిస్తూ, ఆ పరిశుద్ధమైన దేవుని సన్నిధికి మనం చేరుకుంటూ మనము అపవిత్రులుగా ఉంటున్నామా? మనం పరిశుద్ధులుగా ఉంటున్నామా? హల్లెలూయా. దేవుడు తన కనులతో చూసి చెడుతనాన్ని గ్రహిస్తాడంట. ఆయన కనులకు మన చెడుతనం కనిపిస్తుంది. హల్లెలూయా. మనల్ని చూడగానే మనలో ఉన్న చెడుతనాన్ని ఆయన గమనించి దాన్ని చెదరగొడతాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు పేతుర్ని కలిసినప్పుడు పేతురు యేసయ్యను చూడగానే ఏమంటున్నాడు? అయ్యా, నన్ను నేను పాపాత్ముడినైనా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపో, నేను పాపాత్ముడు. యేసు ప్రభు చెప్పలేదు అక్కడ, నువ్వు పాపం చేసావు పేతురు, నువ్వు పాపివి పేతురు అని. కానీ యేసయ్యను యేసయ్య యొక్క చూపు ఆయన మీద పడగానే ఆ పవిత్రమైన చూపు నేను అపవిత్రుడని అతనికి తెలియజేసి, ఆ చూపు ఈరోజు నీ మీద పడిందా? ఆయన దృష్టి నీ మీద పడుతుందా? ఆయన దృష్టి నీ మీద పడాలని నువ్వు ఆశిస్తున్నావా? ఆయన కనులు పరిశుద్ధమైనవి. ఆ పరిశుద్ధమైన కనులు మన మీద పడినప్పుడు మనలో ఉన్నటువంటి చెడుతనం, మనలో ఉన్న చీకటి సమస్తము తొలగిపోతుంది. హల్లెలూయా. నిన్ను ఆయన పరిశుద్ధపరిచాడని ఎప్పటికీ మనం మర్చిపోకూడదు. ఆయన రక్తముతో నేను కడగబడ్డానని ఎప్పుడు మర్చిపోకూడదు. పరిశుద్ధంగా జీవించడానికి మనం ప్రయాసపడాలి. పరిశుద్ధంగా జీవించుటకు తపించాలి. నన్ను పరిశుద్ధపరచ పరిచిన దేవునికి కృతజ్ఞునిగా, కృతజ్ఞురాలిగా నేను జీవించాలనే తపన మనలో ఉన్నప్పుడు మనము చెడుతనం అసహించుకుంటాం, చెడుతనం విడిచిపెడతాం. హల్లెలూయా. దేవుడు పరిశుద్ధతను ప్రేమించేవాడై ఉన్నాడు. అందుకే ఆయన పరిశుద్ధ స్థలముగా నిన్ను పరిశుద్ధపరిచాడు. నిన్ను పరిశుద్ధపరిచిన దేవునికి పరిశుద్ధంగా జీవించి మనల్ని మనము అర్పించుకుందాం. దేవుడు అట్టి కృప మనకు దయచేయును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా యేసయ్య, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. నీ కనులకు సమస్తము తేటగా కనిపిస్తుంది, స్పష్టంగా కనిపిస్తుంది. న్యాయ సింహాసనములో ఆసీనుడైనటువంటి రాజుల రాజుగా అయ్యా, నీ కన్నులతో చెడుతనాన్ని చెదరకొట్టే దేవుడు మీరేసయ్యా. మా జీవితం చెడుతనముతో ప్రారంభించబడి అయినా నిన్ను కలుసుకొనగానే మా జీవితాలు పరిశుద్ధపరచబడ్డాయ్యా. నీ రక్తముతో మమ్మల్ని మీరు పరిశుద్ధపరిచారయ్యా, పవిత్రపరిచారు రాజా. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయనా. ఆ దినమున దావీదు ప్రార్థిస్తున్నారు, అయ్యా నీ యొక్క పరిశుద్ధాత్మ నా నుంచి దూరం చేయొద్దు, శుద్ధ హృదయం నాకు దయచేయి ప్రభువా అని ప్రార్థిస్తున్నారు. అవును తండ్రి, ఏ దినం కూడా నాకు శుద్ధ హృదయం దయచేయి, శుద్ధ హృదయాన్ని ఇవ్వండి, పరిశుద్ధపరచండి నాయనా. దేవా నీకు వందనాలు. చెడుతనమును అసహించుకునే మనస్సు మాకు ఇవ్వండి. మాకు ప్రతి చెడుతనం నుంచి విడుదలిచ్చారని నైనా మేము ఎరిగిన వారమై పరిశుద్ధంగా జీవించేందుకు, పరిశుద్ధంగా ఆలోచించేందుకు, పరిశుద్ధంగా ప్రవర్తించేందుకు మా కృప దయచేయమని అయ్యా. ఈ లోకంలో నైనా మీ యొక్క మాదిరిగా పరిశుద్ధతలో మేము ఎదిగేందుకు, నీకు సాక్షిగా మేము జీవించేందుకు మాకు మీ కృప దయచేయమని ఈ ఉదయకాలం నైనా ఈ వాక్యం ద్వారా మమ్ములను మీరు పరిశుద్ధపరుస్తున్నందుకు దేవా నీకే వందనములు, స్తోత్రములు చెల్లి నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.